హాయ్ అండి, స్టాఫ్ అందరికీ పంపిస్తున్నాను అనేది మీ శ్రేయభిలాషగా అనుకోండి, మీ తమ్ముడు అనుకోండి, మీ అన్నయ్య అనుకోండి, మీ ఇష్టం. ప్రకాష్ గారి డిపార్ట్మెంట్లో ఒక సెవెన్ మంత్స్ ఎయిట్ మంత్స్ పనిచేసి తర్వాత తను డిస్కంటిన్యూ అయిపోయి ఈరోజు జాబ్ మేళా ఒకటి పెడితే ఆ జాబ్ మేళాకు వచ్చాడు. మన వాళ్ళు అప్లికేషన్ ఫిల్ చేయించారు. అప్లికేషన్ ఫిల్ చేయించిన నా టేబుల్ దగ్గరకు వచ్చింది. ఇవాళ ఇంటర్వ్యూకి వచ్చాడు ఫిజికల్గా. నేను ఒకటే చెప్పాను, ప్రకాష్ గారు టూ బిజీ, ప్రకాష్ గారు టూ బిజీ. నువ్వు సెవెన్ మంత్స్ ఉన్నావు కానీ టైం పాస్ చేసావు. ఎందుకంటే నేను మానిటర్ చేసేవాళ్ళు ఎవరు లేరు, ఓన్లీ ప్రకాష్ గారే మానిటర్ చేయాలి. ప్రకాష్ గారికి ఏమో టూ బిజీ. ఆయన అకాడమిక్స్ చూస్తున్నాడు, కన్స్ట్రక్షన్ వర్క్ చూస్తున్నాడు, మెయింటెనెన్స్ డిపార్ట్మెంట్ చూస్తున్నాడు, మెటీరియల్స్ ప్రిపరేషన్ ఆయనే చేస్తున్నాడు. సో నువ్వు ఎంజాయ్ చేసావు. అరే నీ ప్లేస్లో నేను ఉంటే, నీ ప్లేస్ నీకు టాలెంట్ ఉంది, టాలెంట్ ఉంది, నాలెడ్జ్ ఉంది, నీ ప్లేస్లో నేను ఉంటే నాకు రెండు ఆప్షన్స్ ఉన్నాయి, బతకటం, బాగుపడటం. బతకటం అంటే ఏంటి? మీకు ఎగ్జాంపుల్ చెప్తా. కోడి ఉంది, మనం చంపి తినేదాకా అది బతుకుతూనే ఉంటుంది. ఏమైనా ఎదుగుదల ఉంటుందా? వెయిట్ పెరగటం తప్ప ఇంకే ఎదుగుదల ఉండదు. దానికి ఒకటే పని, తినటం, కోడిగుడ్డు పెట్టడం, అంతే. గ్రోత్ ఏ ఉండదు దానికి, మహా అయితే వెయిట్ పెరిగిద్ది అంతే. దాన్ని బతకటం అంటారు. లాస్ట్ సంవత్సరం ఖర్చులు, లాస్ట్ సంవత్సరం శాలరీ ఎంత అంటే ఇరవై, ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. ఈ సంవత్సరం శాలరీ ఖర్చులు పెరిగినాయి కాబట్టి ఇరవై ఒక్క వేలు. అదైనా గ్రోతా? వెయ్యి రూపాయలు శాలరీ పెరిగింది ఎంత నిజమో, వెయ్యి రూపాయలు ఖర్చులు పెరిగింది కూడా అంత నిజం. సో అలా బతకాలనుకుంటున్నావా, బాగుపడాలనుకుంటున్నావా ఆలోచించుకోరా, అప్పుడే మళ్ళీ జాబ్ జాబ్లో జాయిన్ అవ్వు అని చెప్పా. బతకటం అంటే ఏంటి? జస్ట్ బతకటం, గ్రోత్ ఉండదు. బాగుపడటం అంటే ఆ తపన వేరుకుంటుంది. అండ్ నువ్వు బాగుపడాలని నిర్ణయించుకున్నప్పుడు ఎవ్వడు నిన్ను ఆపలేడురా, నువ్వు ఎదుగుతూనే వెళ్తావు. బ్రతకటం అంటే ఏంటి? కోడి ఎగ్జాంపుల్ ఒకటి చెప్పా, ఇంకో ఎగ్జాంపుల్ చెప్పాను. ఏడు నెలలు పని చేసావు, ఏడు నెలలు నువ్వు పెద్దగా ఏం పర్ఫామ్ చేయలే, జస్ట్ టైం పాస్ చేసావు. నిన్ను మానిటర్ చేసేవాళ్ళు లేరు అక్కడ ఆ ప్రతాప్ క్యాంపస్లో. ప్రకాష్ గారు బిజీ. ప్రకాష్ గారికి ఎప్పుడో మూడు రోజులకో నాలుగు రోజులకో టైం కుదిరిద్ది, నిన్ను పిలుస్తారు. ఆ టైంలో ఏదేదో చెప్తావు. మళ్ళీ ఆయన పిలవటానికి వన్ వీక్ అయింది. ఆ వన్ వీక్లో ఆయన ఆ వన్ వీక్లో ఆయన అడిగింది ఆయనే మర్చిపోవచ్చు, ఎవరు ప్రకాష్ గారే మర్చిపోవచ్చు. అలా టైం పాస్ చేసావు. చివరికి ఏం చేయాలంటే ప్రతాప్ క్యాంపస్లో ఉన్నటువంటి మరికొంతమంది స్టాఫ్ ఇంకో అరగంట గంట ఎక్కువ పనిచేసి నీకు జీతం ఇవ్వాలి. నువ్వు బాగుపడటం కోసం ఇంకోటి కష్టపడి పనిచేయాలి అదే ప్రతాప్ క్యాంపస్లో. అది చాలా తప్పురా. ఇప్పటికైనా నీకు రెండు చాయిస్లు ఉన్నాయి, రెండు చాయిస్లు ఉన్నాయి. ఏంటి? బతకాలనుకుంటున్నావా, బాగుపడాలనుకుంటున్నావా? ఆలోచించుకునే మళ్ళీ జాబ్లోకి రా.
గతంలో ఇప్పించిన శాలరీ ఇప్పించండి సార్ అన్నాడు. ఒకసారే మోసపోతాను నేను, రెండోసారి మోసపోను. గతంలో ఇచ్చిన శాలరీ ఇవ్వం, గతంలో ఇచ్చిన పోస్ట్ కూడా ఇవ్వం. ఈ ఏడు నెలలు మాస్టర్ మైండ్స్ నుంచి బయటికి వెళ్ళావు కదా, బయట శాలరీస్ ఎలా ఉంటాయి, ఎన్నో తారీఖు శాలరీ ఇస్తారు, బాస్ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, జాబ్ ఇచ్చేప్పుడు కులం మతం చూస్తారా లేదా, ఇవన్నీ నువ్వు ఎక్స్పీరియన్స్ అయ్యి ఉంటావు కదా. వీటి ఇవన్నీ విషయాల్లో మాస్టర్ మైండ్స్ మెరుగనిపించే కదా మళ్ళీ వెనక్కి వచ్చావు. ఇది సంస్థగా మేము సాధించుకున్న గుడ్ will. కానీ నువ్వు ఆ గుడ్ will సాధించుకోలేకపోయావు. గతంలో నీకు మంచి పోస్ట్ ఇచ్చాం, మంచి శాలరీ ఇచ్చాం. నీ చుట్టుపక్కల వాళ్ళు కష్టపడుతున్నా కూడా నువ్వు కష్టపడలా. మళ్ళీ ఆ పోస్ట్ ఇవ్వను, మళ్ళీ ఆ శాలరీ ఇవ్వను, ఇదిగో ఈ పోస్టు, ఇది శాలరీ, నచ్చితే జాయిన్ అవ్వు అన్న. ఇందాక పావుగంట క్రితం వచ్చి సంతకం చేసి మళ్ళీ జాయిన్ అయ్యాడు. సో నేను ఇతని గురించి ఆడియో ఫైల్ పంపించలా, మీ అందరి గురించి పంపిస్తున్నా, ఆడియో ఫైల్ పంపిస్తున్నా. మనం బ్రతకటం పెద్ద విషయం కాదు, బాగుపడటం గొప్ప విషయం. బాగుపడదాం, ఎందుకంటే మన ఇంట్లో భార్య పిల్లలకి మనమే హీరో, మన అమ్మా నాన్నకి మనమే హీరో. ఏ సినిమా స్టార్స్ వచ్చి అమ్మా నాన్నని భార్య పిల్లల్ని ఆదుకోరు, అన్నం కూడా పెట్టరు.